భక్తులందరికీ నమస్కారాలు. గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ సంకటహర గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఇవాళ మనము తెలుసుకోబోయే టాపిక్ ఆత్మీయ స్పర్శ. మనిషి తన భావాలను తెలియజేయడానికి భాషను ఉపయోగిస్తాడు. అంటే తన మనసులోని ఆలోచనలను, కోరికలను తెలియజేయడానికి భాష రూపంలో తెలియజేస్తాడు. అంటే మనం తెలుగు వాళ్ళమైతే తెలుగు భాష, హిందీ వాళ్ళైతే హిందీ భాషలో తన భావాలను, తన ఆలోచనలను ఇతరులతో పంచుకుంటారు. భాష అంటే ఏంటంటే, భాష అంటే పదాలు, అన్ని పదాలు కలిసి పదాలు పదబంధాలు కలిపి భాష అవుతుంది. ఒక్కొక్కసారి ఎన్ని మాటలు ఉపయోగించినా భావాన్ని సరిగ్గా సూటిగా చెప్పలేము. అంటే మనము మన ఆలోచనలను, మన మనసులో అనుకున్న భావాలను ఎదుటి మనిషికి చెప్పబోయే ముందు ఎంతో ప్రయత్నించి అన్నీ చెప్పగలం. కానీ ఒక్కొక్కసారి కొన్ని విషయాలు అంత స్పష్టంగా చెప్పలేనప్పుడు, మన ప్రేమను చాటుకోలేనప్పుడు ఆత్మీయ స్పర్శ ద్వారా మన ప్రేమను తెలియజేస్తాం. అంటే ఓ కరస్పర్శో ఓ భుజస్పర్శో మనసులోని భావాలను తెలియజేస్తాయి. స్పర్శ అనేది ఓ తీయని అనుభూతిని, ఆత్మీయతను, ప్రేమను చాటుతుంది. ఓ అనిర్వచనీయమైన ఆనందాన్ని, పారవశ్యాన్ని కూడా ఇస్తుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఓదార్పునకు, మానసిక బలానికి, రక్షణకు కూడా చిహ్నమవుతుంది. మనం ఎంతో బాధలో ఉన్నప్పుడు మన స్నేహితులు కానీ బంధువులు కానీ మనల్ని ఓదారుస్తారు కదా, ఓదార్చి వాళ్ళ ఆత్మీయ స్పర్శ ద్వారా మనల్ని హత్తుకోవడం కానీ, భుజం మీద చెయ్యి వేయడం కానీ, కరస్పర్శ కానీ మనకు ఎంతో స్వాంతననిస్తుంది, మనశ్శాంతిని కలగజేస్తుంది. నవమాసాలు మోసిన బిడ్డకు జన్మనిచ్చిన క్షణం స్త్రీమూర్తి ప్రసవ వేదనను మర్చిపోతుంది. ప్రసవ వేదన అంటే చాలా భయంకరమైంది, మరుజన్మతో సమానము, మళ్ళీ చనిపోయి పుట్టిన దాంతో సమానం అంటారు. ఎన్నో వందల ఎముకలు ఒకటేసారి విరిస్తే ఎంత బాధ కలుగుతుందో ప్రసవ వేదన అంత భయంకరమైందని చెప్తారు కదా. అంత ప్రసవ వేదనను కూడా ఆ తల్లి మర్చిపోతుంది. ఎందుకు అంటే ఆ పుట్టిన బిడ్డ బిడ్డను చూసుకొని, ఆ లేత పాదాలను, లేత పాపను చూసుకొని, ఆ పాప స్పర్శ వలన ఆ పాపను చూసుకొని మొత్తం బాధనంతా మర్చిపోతుంది. ఆ బిడ్డ స్పర్శకు ఆనంద పారవశ్యం పొందుతుంది.
ఎంతో భావోద్వేగానికి లోనవుతుంది తల్లి. వాడి చిన్ని గులాబీ లాంటి చేతులు లేత పాదాలు ఆమె ఎదను తాకుతున్న వేళ ఆమె తన్మయురాలవుతుంది. ప్రేమానురాగాలు ఆమె తల్లిలో పెళ్ళుబుకుతాయి. మాతృత్వ భావన అనేది వెల్లివిరుస్తుంది. అంత వేదనను కూడా మర్చిపోయి తన కూతురు కొడుకో కూతురో ఒక బాబో పుట్టగానే తల్లి మొత్తం వేదనను మర్చిపోయి మాతృత్వ భావనతో ఆనంద పారవశ్యంలో మునుగుతుంది. అలాగే గురు శిష్యుల స్పర్శ కూడా అలాగే ఉంటుంది. గురు కరస్పర్శ ఎంతో శక్తివంతమైనది. ఆయన శిష్యుణ్ణి దీవిస్తూ అతడి మస్తకం పైన, అంటే అతని తలపైన తన చేతి నుంచినప్పుడు శిష్యుడు ఓ అద్భుతమైన అనుభూతికి గురవుతాడు. రామకృష్ణ పరమహంస నరేంద్రుల విషయంలో అదే జరిగింది. రామకృష్ణుడి స్పర్శ నరేంద్రుడిలో ఓ విద్యుత్ ప్రవాహాన్ని ప్రవహింపజేసింది, ఓ ప్రకంపనాన్ని సృష్టించింది. తేరుకున్న నరేంద్రుడిలో ఏదో కొత్త శక్తి వచ్చినట్లు అనిపించింది. పరమహంస అనే బిరుదు సామాన్యంగా ఎవరికీ రాదు. అటువంటి బిరుదు చాలా అరుదు. రామకృష్ణ పరమహంస మాత్రమే ఆ బిరుదును దక్కించుకున్నాడు. రామకృష్ణ పరమహంసకి అంత శక్తి ఎలా వచ్చింది అంటే, రామకృష్ణ పరమహంసకి భద్రకాళి మాత ప్రతిరోజు దర్శనం ఇచ్చేదట. ఏ రోజైతే అమ్మవారు దర్శనం ఇవ్వలేదో ఆ రోజు అశ్రువులు రాలుస్తూ ఏడ్చేవాడట. వెంటనే భద్రకాళి మాత దర్శనమిచ్చి ఆయనతో మాట్లాడేదట. అందువల్ల రామకృష్ణ పరమహంస ఆయన కరస్పర్శనే కాదు, మొత్తం ఆయన శరీరం అంతా శక్తివంతమైంది. అటువంటి రామకృష్ణ పరమహంస నరేంద్రుడి తలపైన చేయి పెట్టినప్పుడు అటువంటి విద్యుత్ ప్రవాహాన్ని ప్రసరింపజేయడం ఆశ్చర్యమేమీ కాదు. ఆ ప్రకంపనాన్ని సృష్టించడంలో కూడా ఆశ్చర్యం లేదు. అదంతా శక్తి మూలంగా శక్తి మూలంగా రామకృష్ణ పరమహంస తీసుకున్న శక్తి అది. రామకృష్ణ పరమహంసకు దొరికిన లభ్యమైన గొప్ప అవకాశం అది. ఏదో కొత్త శక్తి వచ్చినట్లు అనిపించింది నరేంద్రుడికి. ఉత్సాహం ఉవ్వెత్తున ఎగిసిందంట నరేంద్రుడికి. అప్పుడు రామకృష్ణుడి గురుత్వం మీద ఆయనకు ఎనలేని నమ్మకం కుదిరింది. ఎందుకంటే ఆయన కరస్పర్శ వలన ఆయన శరీరంలో కొత్త మార్పులు చోటు చేసుకున్నాయి. అందుకని ఎనలేని నమ్మకం గురి కుదిరాయి రామకృష్ణుడి స్పర్శ వలన నరేంద్రుడిలో. ఆ నరేంద్రుడే వివేకానందుడై భారతదేశ ఔన్నత్యాన్ని జగద్విదితం చేశాడు. అలాగే తన సహాధ్యాయుడు బాల్యమిత్రుడు కుచేలుడు వచ్చాడన్న వార్త విన్న వెంటనే శ్రీకృష్ణుడు అంతఃపురాన్ని వీడి వీధుల వెంట పరుగు పరుగున వచ్చి కుచేలుడిని ఆలింగనం చేసుకొని ఎంతో ఆనందానుభూతిని పొందాడట శ్రీకృష్ణ పరమాత్మ.
అయితే కుచేలుడు ఏమనుకున్నాడంటే అసలు కృష్ణుడు వస్తాడో లేదో, అసలు నాతో మాట్లాడతాడో లేదో అన్న సంశయంతో ఉన్నాడు కుచేలుడు. కృష్ణుడు ఆ విధంగా వచ్చి కౌగలించుకునేసరికి బాల్యమిత్రుడి కౌగలింతతో కుచేలుడికి సజల నేత్రాల నుంచి ఆనంద బాష్పాలు రాలాయి. ఆయన స్పర్శ కుచేలుడిలో సంకోచాలను భయాలను అన్నింటినీ పారద్రోలింది. పారద్రోలి ఎంతో సాంత్వననిచ్చింది. తమ చిన్ననాటి మధుర స్మృతులను నెమరు వేసుకునేటట్లుగా చేసింది వారి ఇద్దరి స్పర్శ. కళ్యాణ క్రతువులో జీలకర్ర బెల్లం అనేది ఎంతో ముఖ్యమైనది. ఆ ఘట్టంలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తలపైన జీలకర్ర బెల్లం ఉంచాలని పురోహితుడు చెబుతాడు. ఆ జీలకర్ర బెల్లం అనేది ఎంతో ముఖ్యమైన ఘట్టము. ఆ రెండింటి సంయోగం వల్ల ఒక శక్తి, కొత్త శక్తి ఉద్భవిస్తుంది. ఆ స్పర్శ వలన ఆ కొత్త పెళ్లి కూతురు కొత్త పెళ్లి కొడుకు మొదటిసారిగా జీలకర్ర బెల్లం పెట్టుకొని స్పర్శించుకోవడం వలన వారి దృష్టి కేంద్రీకరణకు, అంటే వారి చూపులు కలుసుకోవడానికి, వారి స్పర్శానుభూతికి, మనసులు కలవడానికి, మానసిక బంధ పరిపుష్టతకు అది హేతు అవుతుంది. అలాగే అనాథలను, అభాగ్యులను, పేదలను, వారందరినీ అభాగ్యులను చూసి చలించిపోయి వారి సేవకి తన జీవితాన్ని అంకితం చేసింది త్యాగమయి అయిన మదర్ తెరీసా. ఆమె తెరీసా అయిన మదర్ తెరీసా ఎలా అయిందంటే అందరికీ సేవలు అందించినందుకు మదర్ తెరీసా అయింది. ఆమె తన ప్రేమను, మమతానురాగాలను వారందరికీ పంచింది. వారితో ఆత్మీయంగా మాట్లాడింది. సేవలు చేస్తూ వారి కన్నీటిని తుడిచింది. వారికి కుష్టు వ్యాధి రాని, చర్మ వ్యాధి రాని ఏమాత్రం భయపడకుండా తన స్వహస్తాలతో, తన చేతులతో వారి సపర్యలు చేసి వారి కన్నీరు తుడిచింది. ఆ స్పర్శ వారికి జీవితం మీద ఆశ కలిగేటట్లుగా, మళ్ళీ జీవించాలి అని ఆశ కలిగేటట్లుగా ఆమె చేతి స్పర్శ వారికి చేసింది. మన బాధలను బాధల్లో ఉన్నప్పుడు ఇతరుల నుంచి పలకరింపులు కోరుకుంటాము. అలా ఓదార్పులు కూడా పొందుతాం కదా. కొందరు ఏం చేస్తారంటే మన భుజాన్నో చేతిలో తాకుతారు. ఆ స్పర్శలో ఎంతో అనునయం, ఆత్మీయత ఉంటాయి. అది మనకెంతో మానసిక బలాన్ని ఇస్తుంది. మన చుట్టాలు కానీ స్నేహితులు కానీ మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు ఫోన్లో మాట్లాడినా సరే, వచ్చి పలకరించినా సరే, వారు ఏమీ హాస్పిటల్కి రాకుండా డబ్బులు ఖర్చు పెట్టకుండా ఆత్మీయంగా మాట్లాడి మన కోసం దైవ ప్రార్థన చేస్తూ రాత్రి పగళ్ళు మీకోసమే ఆలోచించాము, రాత్రంతా దైవ ప్రార్థన చేశాము అంటే వారి ప్రార్థన కూడా ఫలించి వీరు ఆరోగ్యం బాగుపడవచ్చు. ఆ విధంగా ఆత్మీయ స్పర్శ ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది.
జంతువులు సైతం తమ పిల్లల భూమి మీదకి వచ్చిన వెంటనే తమ నాలుకతో నాకుతాయి కదా. ఆ నాకడం అనేది కేవలం శుభ్రతకే కాదు, ఆ చిన్ని ప్రాణులు సహజంగా ఊపిరి తీసుకుంటూ జీవన క్రియలను వేగవంతం చేసుకోవడానికి అది ఎంతో అవసరం. అలా నాకి ఆ చిన్ని ప్రాణులకు శక్తిని కలుగజేస్తాయి ఆ తల్లి ప్రేమ. స్పర్శ ఎన్నో భావోద్వేగాలను రేపుతుంది. అవ్యక్తమైన భావానికి అది సంకేతం కావచ్చు. ఒక్కోసారి మానసిక రుగ్మతలను మాపి ఎంతో ప్రశాంతతనిస్తుంది. మనకు మానసికమైన బాధలు ఉండవచ్చు, ఎవరికీ చెప్పుకోలేని బాధలు ఉండవచ్చు. మనకు ఆత్మీయులు ఎవరైనా ఒకరుంటే వారికి అన్నీ చెప్పుకొని మన బాధను వ్యక్తం చేసుకుంటే వారు ఇచ్చే ధైర్యంతో మానసిక రుగ్మత తగ్గుతుంది. మనకు బాధ ఉంటే ఒకరి ఎదుటి వారితో పంచుకుంటే సగం బాధ తగ్గుతుంది అంటారు కదా, ఆ విధంగా మానసిక రుగ్మతలు కూడా తగ్గుతాయి. మానవులు అందుకే స్పర్శ కోసం తహతహలాడతారు. ఒక్కోసారి ఏం చేస్తారు, స్పర్శ కోసం తప్పించిపోతారు. స్పర్శకు అంత బలం ఉందా? మరి మరణశయ్యపై ఉన్న ఒక తండ్రి అస్పష్టంగా కొడుకు కోసం తల్లడిల్లిపోతున్నాడు. తన రక్త సంబంధపు స్పర్శ కోసం ఆయన తప్పిస్తున్నాడు అని డాక్టర్లకు అర్థమైంది. కానీ మాటలు రాక మూగబోయాడు, అస్వస్థతతో ఉన్నాడు, చేతకాని స్థితిలో అచేతనంగా ఉన్నాడు తండ్రి. అయినా కానీ ఏదో చెప్పబోతున్నాడు కానీ చెప్పలేకపోతున్నాడు. డాక్టర్లు అది గమనించారు. గమనించి ఒక కాగితం పెన్ను ఇచ్చారు. బలవంతంగా ఆ తండ్రి ఎక్కడ లేని శక్తినంతా కూడగట్టుకొని డాక్టర్ పట్టుకున్న ప్యాడ్లోని తెల్ల కాగితం పైన అతి కష్టం మీద ప్రసాద్ అని రాసి చేయి జార విడుస్తాడు తండ్రి. డాక్టర్ వెంటనే ఆ ప్రసాద్ అతనికి ఫోన్ చేసి, మీ తండ్రికి ఆరోగ్యం బాగాలేదు, వెంటనే రావాల్సింది అని వార్త పంపిస్తారు. అప్పుడు ప్రసాద్ వస్తాడు. కొడుకు వచ్చి తండ్రి చేతిని తన చేతుల్లోకి తీసుకొని మెల్లిగా ఇలా పట్టుకోగానే ఆ తండ్రి మూసుకుపోయిన కళ్ళు తెరుచుకున్నాయి. తృప్తిగా కొడుకు చేతిని గట్టిగా పట్టుకొని తన స్పర్శ ద్వారా తన శక్తిని కూడగట్టుకొని తనివి తీరా చూసుకున్నాడు. తనివి తీరా చూసుకొని కొడుకు స్పర్శతో ఆనందం పొంది ఆ కొడుకు చేతిని గట్టిగా పట్టుకొని కన్నులు మూతలు పడేశాడు. మరి ఇందులో విచిత్రం ఏమిటంటే అతని గుండె ఆగిపోయింది. గుండె ఆగిపోయినా కూడా ఆ తండ్రి చేయి కొడుకు చేతిని గట్టిగా పట్టుకునే ఉంది. అదే రక్త సంబంధం మహిమ. స్పర్శ శాస్త్రంపై డాక్టర్లు విస్తృతమైన పరిశోధనలు చేస్తున్నారు. ఇద్దరు స్నేహితుల మధ్య కరచాలనం ఎంతో ఆత్మీయతను వ్యక్తం చేస్తుంది. ఇద్దరు స్నేహితులు కలుసుకున్నప్పుడు వారి ఆత్మీయత వారి కరచాలనం ద్వారా ఎంతో వ్యక్తమవుతుంది. అదే ఇద్దరు రక్త సంబంధికులు దూర ప్రయాణంలో ఉండి విదేశాల్లో ఉండి.
ఒకటేసారి కలుసుకున్నారనుకోండి, వారి హగ్గు, వారి కౌగిలింత కొత్త అనుభూతిని, అనురాగాన్ని వ్యక్తం చేస్తుంది. అదే స్పర్శకున్న గొప్పతనం. స్పర్శ యొక్క రోజువారీ రూపాలు విభిన్నంగా ఉంటాయి. మనకు భావోద్వేగ సమతుల్యతను మరియు మెరుగైన ఆరోగ్యాన్ని తీసుకురాగల మార్గాలపై అత్యాధునిక పరిశోధనలు జరుగుతున్నాయి. మనకు స్పర్శ ద్వారా ఎంతో ఆత్మీయత లభిస్తుంది. నేను ఉన్నాను అనే భరోసా స్పర్శ ద్వారా మనము ఇవ్వవచ్చును అనే ప్రక్రియను భుజం తట్టడం అంటారు. ఒక తల్లి, తండ్రి, కూతురు ఉన్నారు. అప్పుడు కొడుకు కూతురికి ఏదో ఇబ్బంది వచ్చింది, వారు ఏదో కష్టాల్లో ఉన్నారు. అప్పుడు తన కష్టాలను తండ్రికి చెప్పుకుంటే తండ్రి వారి కష్టాలను అన్నీ విని మైహూనా బేటా అని వారి భుజం మీద తడితే ఆ పిల్లలకు వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. స్పర్శకు అంత మహిమ ఉన్నది. వీపు మీద తట్టడం, చేయి మీద చేయి వేసి నిమరడం, తడుముకోవడం, ఇవన్నీ యాదృచ్ఛ యాదృచ్ఛికంగా సాధారణంగా రోజువారీ జరిగే హావభావాలే కదా. స్పర్శ శాస్త్రం కరుణరసం. కరుణరసం అంటే అనాథలను, పేదలను చూసి వారికి ఏదైనా ఆత్మీయతను పంచి ఏ- ఏదైనా అందించడం కరుణరసం. విషాద రసం. విషాదంలో ఉన్న వారికి ఎన్నో మంచి మాటలు చెప్పి వారి విషాదాన్ని తొలగించి వారికి స్వస్థత చేకూర్చి వారికి ఆనందాన్ని, ధైర్యాన్ని ఇవ్వడం విషాద రసం. ప్రేమరసం. ప్రేమరసం అంటే భగవంతుడి పైన భక్తి భావం కనబరచడం ప్రేమరసం. రక్త సంబంధ రసం. రక్త సంబంధ రసం అంటే విదేశాల్లో ఉన్న అక్క చెల్లెళ్ళు కానివ్వండి, అన్న తమ్ముళ్ళు కానివ్వండి, చాలా రోజులకు కలుసుకుంటే వారు ఆత్మీయతను వ్యక్తం చేసుకుంటారు కదా, అది రక్త సంబంధ రసం. ఈ ఇన్ని రకాల ప్రాథమిక భాషలు మన సైలా సైకాలజిస్టులు గుర్తించారు. దసరా రోజున అందరికీ జమ్మిని బంగారం, వెండి అని ఇచ్చి అందరినీ మనం కౌగలించుకోవడం, షేక్ హ్యాండ్ ఇవ్వడం అనేది చేస్తుంటాం కదా, అది మనకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇటీవలి సంవత్సరాల్లో స్పర్శ ద్వారా వచ్చే కొన్ని అద్భుతమైన భావోద్వేగ మరియు శారీరక ఆరోగ్య ప్రయోజనాలను అధ్యయనకర్తలు బాగా అధ్యయనం చేస్తున్నారు. మానవ కమ్యూనికేషన్ బంధం మరియు ఆరోగ్యానికి స్పర్శ నిజంగా ప్రాథమికమైనదని ఈ పరిశోధనలు సూచిస్తున్నాయి. ఒక స్త్రీ పురుషుణ్ణి కోపానికి చేయి విధించడం, కోపంతో కోపాన్ని కమ్యూనికేట్ చేయడం ప్రయత్నించడం, చేయి విధించడం వంటి ప్రక్రియ వల్ల ఆ పురుషుడిలో అగాధం ఏర్పడుతుంది. అతడు ఆఫీస్కి వెళ్ళి సక్రమంగా పని చేసుకోలేడు, ఎంతో బాధతో మానసిక వేదనతో ఉంటాడు. అలాగే ఒక భార్య భర్తకి గుడ్ డే అని సంతోషంగా ఆఫీసుకు పంపించినప్పుడు అతడు ఎంతో సంతోషంగా తన పనిని తాను చేసుకోగలడు, విజయవంతంగా పనిని పూర్తి చేసుకోగలడు అని విశ్లేషకులు వివరిస్తున్నారు. వ్యక్తులు స్పర్శ నుండి ప్రేమను కోరుకుంటారు, అలాగే కృతజ్ఞతను కూడా కోరుకుంటారు, కరుణను కోరుకుంటారు. ఇన్ని రకాల స్పర్శల మధ్య తేడాను గుర్తించగలరని మానవ శాస్త్రం అవపోసన పట్టిన డాక్టర్లు చెబుతున్నారు. టచ్ భద్రత, టచ్ అంటే మనం ఒకరిని ఒకరిని టచ్ చేసుకోవడం. టచ్ భద్రత మరియు నమ్మకాన్ని సూచిస్తుందని చూపించే అధ్యయనాలు ఎన్నో కనిపిస్తున్నాయి. వెచ్చని స్పర్శ హృదయనాళ ఒత్తిడిని తగ్గిస్తుంది అని చెబుతారు. ఇది శరీరం యొక్క వాగస్ నాడిని సక్రియం చేస్తుంది. ఇది మన దయగల ప్రతిస్పందనతో సన్నిహితంగా పాల్గొంటుంది. కొన్ని బంధాలు ఏం చేస్తాయంటే మనల్ని బ్రతికిస్తాయి, ఇంకొన్ని బంధాలు బ్రతకాలనే ఆశను కలిగిస్తాయి. కొంతమంది అనవసరంగా ఆత్మహత్యలకు పాల్గొనడానికి సిద్ధపడతారు. వారికి కౌన్సిలింగ్ ఇచ్చి డాక్టర్లు బ్రతకాలనే ఆశను కలిగిస్తారు. మరికొన్ని బంధాలు ఆశ బ్రతకాలనే ఆశ లేకుండా చేస్తాయి. మరి ఈ మూడింట్లో ఏదో ఒకటి ఎంచుకోవడం మనకు చాలా కష్టంగా అవుతుంది. అందుకని మనకి ఎన్ని బాధలున్నా బాధలన్నీ దాచుకుని పెదవులపై చిరునవ్వులు చిందిస్తూ బ్రతకడమే జీవితం అవుతుంది. ఆత్మీయ స్పర్శ ద్వారా మనకి ఎన్ని భావాలు వ్యక్తమవుతున్నాయి, ఎన్ని రకాల ఆత్మీయ స్పర్శలు ఉన్నాయి. ప్రేమ రసం, కరుణ రసం, విషాద రసం, ఎన్ని రకాల ఆత్మీయ స్పర్శల ద్వారా మనం ఎదుటి వారిని మంచి మాటల ద్వారా, స్పర్శ ద్వారా ఎలా ఆదుకోగలం అనేది తెలుసుకున్నాం కదా. మరి పరమాత్ముడి స్పర్శ ఎలా ఉంటుంది? స్పర్ పరమాత్ముడితో స్పర్శానుభూతిని పొందిన వారు ఎవరు? అంత భాగ్యమా? పరమాత్ముడితో స్పర్శానుభూతిని పొందేంత భాగ్యం ఎవరికి దక్కింది అనే విషయం తెలుసుకుందాం. పరమాత్ముడితో స్పర్శానుభూతిని పొందినవారు మీరాబాయి శ్రీకృష్ణ విగ్రహాన్ని కౌగిలించుకొని ఎంతో ఆత్మానందాన్ని పొందుతుంది. స్వయంగా శ్రీకృష్ణుడిని ఆలింగనం చేసుకున్న స్పర్శానుభూతిని పొందుతుంది మీరాబాయి. అలాగే గోపికలు కూడా కృష్ణుడితో నృత్యం చేస్తూ ఆయన స్పర్శతో ఆనందాన్ని పొందుతారు. సతీ సక్కుబాయి గోరఖ్నాథ్ పాండురంగడి విగ్రహాన్ని ఆలింగనం చేసుకుని ఎంతో తన్మయత్వానికి లోనవుతారు. ఆ రంగడిని దర్శనం చేసుకొని ఆయనలో ఐక్యమైపోతారు వారు. సీతమ్మ జాడను కనుగొన్న హనుమంతుణ్ణి శ్రీరామచంద్రుడు కౌగిలించుకున్నాడు. శ్రీరామచంద్రుడి కౌగలింత భాగ్యం సీతమ్మకు హనుమంతునికి మాత్రమే దక్కిందని చెబుతారు. ఆ స్పర్శ హనుమంతుడికి ఎనలేని అలవి కాని ఆనందాన్ని ఇస్తుంది. భక్త కన్నప్ప కూడా శివలింగాన్ని తన గుండెలకు హత్తుకొని ఎంతో ఆనందాన్ని పొందుతాడు. లక్ష్మీ నరసింహస్వామి ప్రహ్లాదుణ్ణి తన తొడలపై కూర్చోబెట్టుకొని ఎంతో ఆత్మీయతను చూపిస్తున్నందుకు ఆ ప్రహ్లాదుడు ఆ స్వామి స్పర్శకు మధురాతి మధురమైన ఆత్మానందాన్ని పొందుతాడు. అలాగే మార్కండేయుడు యముడి యమపాశాన్ని చూసి భయభ్రాంతుడై వెంటనే శివలింగాన్ని గట్టిగా కౌగలించుకొని ధైర్యాన్ని పొందుతాడు. శివలింగాన్ని ఆలింగనం చేసుకున్న స్పర్శానుభూతిని కూడా పొందుతాడు. ప్రాణ రక్షణను కూడా పొందుతాడు. రావణాసురుడు ఆత్మలింగం భూమిలోకి చొచ్చుకుపోతూ ఉంటే తన శక్తితో ఆ లింగాన్ని చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తాడు, విఫలమవుతాడు. కానీ ఆ లింగాన్ని ఆలింగనం చేసుకొని ఆనందాశ్రులు రాలుస్తాడు. ఆత్మీయ స్పర్శ మానవులకే కాదు, ఆ పరమాత్ముడితో ఉన్న సంబంధాన్ని కూడా ద్విగుణీకృతం చేస్తుంది. భక్తులు తమ ఇష్టదైవాన్ని విగ్రహ రూపంలో కానీ ఫోటో రూపంలో కానీ పూజించి ఆరాధించి స్పర్శించి ఎంతో ప్రశాంతతను పొందుతారు. ఇది పరిపూర్ణమైన భక్తులకు మాత్రమే సాధ్యమవుతుంది. మనం ఇప్పుడు ఆత్మీయ స్పర్శ, మానవుల స్పర్శ ఎలా ఉంటుంది, పరమాత్ముడితో స్పర్శానుభూతి ఏ విధంగా ఉంటుంది అనే విషయం తెలుసుకున్నాం కదా. భగవన్నామ స్మరణ అంటే ఏంటి? మనిషికి శాశ్వతమైన భోగభాగ్యాలు కావాలి, శాశ్వతమైన మనశ్శాంతి కావాలి, శాశ్వతమైన అభివృద్ధి కావాలి. కానీ ఇవన్నీ ఇచ్చి ఆ దైవాన్ని పట్టుమని ఒక పది నిమిషాలు స్మరించడానికి మాత్రం వీలు లేదు వారికి. ఇన్ని ఇచ్చిన భగవంతుణ్ణి పట్టుమని పది నిమిషాలు స్మరించలేని మనకు ఇన్ని శాశ్వతమైన సౌకర్యాలు కావాలని ఎలా కోరుకుంటున్నాం? గంటలు గంటలు టీవీలో సోది చూస్తాం. ఆ సోది మనకేమైనా జీవితానికి అభయం ఇస్తుందా? ఏమైనా ఉపయోగపడుతుందా? పది నిమిషాలు దైవనామ స్మరణ చేయలేని మనకు ఆ దైవం శాశ్వతమైన అభివృద్ధిని ఎలా ఇస్తాడు? కొత్త విషయాలు అంటే మన జీవితానికి పనికొచ్చే విషయాలు ఏదైనా చెప్తే మన మనస్సుకు అస్సలు నచ్చదు. చిన్న పిల్లాడిని స్కూలుకు పంపిస్తే వాడు స్కూలుకు వెళ్ళనని ఏడుస్తాడు కదా. ఎలాగోలాగా వాడికి నచ్చజెప్పి, నయానో భయానో నచ్చజెప్పి స్కూలు వెళ్ళే అలవాటు చేస్తాం. మన మనసు కూడా అంతే కదా. ఒక పది నిమిషాలు దైవనామ స్మరణ చేసి ఇంకా చాలు అని బయటకు వస్తున్నప్పుడు నచ్చజెప్పి కూర్చోబెట్టాలి కదా. జీవితంలో శాశ్వతమైన సుఖాలు కావాలి, మోక్షం రావాలి. కానీ పది నిమిషాలు దైవనామ స్మరణ నుంచి పక్కకు తప్పుకోవాలి అంటే కుదురుతుందా? జన్మ జన్మల నుండి ఆచరిస్తూ వస్తున్న దుష్కర్మల ఫలితాలను నశింపజేసుకోవడానికి నిరంతర భగవన్నామ స్మరణ తప్ప అన్య మార్గం లేనే లేదు. నూనెలో వేయించిన విత్తనాలు ఏ విధంగా మొలకెత్తే గుణాన్ని కోల్పోతున్నాయో అదే విధంగా చెడు కర్మలు ఆ భగవన్నామ స్మరణ వలన చెడు శక్తినిచ్చే గుణాన్ని కోల్పోతాయి.
అందుకే కలియుగంలో భగవత్ నామ స్మరణకు అంత ప్రాముఖ్యతను ఇచ్చారు. చంచలమైన మనస్సుకు భగవత్ నామనే సార్థకత చేకూరుస్తుంది. పాపకర్మలు అనుభవించడానికి, పాపకర్మలు మళ్ళీ మనం అనుభవించడానికి జన్మించాలి. పాపం చేసినప్పుడు పుణ్యం చేస్తే పుణ్యకర్మలు అనుభవించడానికి జన్మించాలి. నిరంతర భగవన్నామ స్మరణ వలన ఇవి రెండూ పోయి శాశ్వతమైన మోక్షం వస్తుంది. ఉదయం దైవనామంతో నిద్రలేస్తూ రాత్రి నిద్రించే ముందు దైవనామ స్మరణ చేసి నిద్రిస్తే శుభం కలుగుతుంది. మన హృదయం స్పందించడం దైవానుగ్రహం అయిందనుకోండి, అప్పుడు మనకు ఆ కృతజ్ఞతతో మన ప్రతిస్పందన ఏం కావాలి? దైవనామ స్మరణ కావాలి. ఇది భగవన్నామ స్మరణ. జై శ్రీరామ్.